Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని 24వ భాగం. అప్పుడే లోపలికి వచ్చి అదంతా విన్న పద్మావతి గారు కోపంగా సూర్యతో, అసలు ఏ నమ్మకంతో ఇలా మాట్లాడుతున్నావు సూర్య, నాకు అర్థం కావట్లేదు. నువ్వు నా కూతురు మనసును ముక్కలు చేశావు. అది అంత ఈజీగా అతుక్కుంటుందని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు నా కూతుర్ని వేరే ఏ రీజన్ చెప్పైనా అనుమానించి ఉంటే నా కూతురు ఇంత బాధపడి నువ్వు వద్దు అని విడాకులు ఇస్తానని అనేది కాదు. ఏ ఆడపిల్లైనా తన మనసులో ఉన్నవాడితో కాకుండా వేరే మగాడితో సంబంధం కలిపి మాట్లాడితే ఆ ఆడపిల్ల తట్టుకోలేదు. అలా అవమానించిన క్షణానే అతను ప్రేమించిన వాడి మీద నమ్మకం పూర్తిగా పోతుంది. అటువంటి సమయంలో మీరు ఏం చేసినా, ఎన్ని చేసినా, ఎంత ప్రేమ చూపించినా ఆ మనిషి మీద తిరిగి నమ్మకం అంత త్వరగా కలగదు. కాబట్టి నువ్వు ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు సూర్య. మీ నానమ్మ తాతయ్యలని చూసి ఇంత సాఫ్ట్గా అయినా మేము మాట్లాడుతున్నాం. లేకపోతే నువ్వు మా కూతురు విషయంలో చేసిన దానికి మా కోపం చూపించే వాళ్ళం. నువ్వు చేసింది ఏది ఏమీ చిన్న తప్పు కాదు. నా కూతుర్ని అనుమానించి అవమానించి బాధ పెట్టావు. కనీసం ఒక్కసారైనా ఆలోచించలేదు కదా నువ్వు. అనుమానించినట్టు దానికి వేరే వాడితో సంబంధం ఉంటే నువ్వు దానిని వదిలేశాక కూడా పిచ్చిదానిలా నీ వెనక ఎదురు పడుతుంది అని ఒక్కసారి ఆలోచన చేసి ఉంటే ఈ కథ ఇంత దూరం వచ్చేది కాదు. నీ చేతులతో నువ్వే అంతా నాశనం చేసి ఇప్పుడు నా కూతురు కావాలి అంటే వచ్చేస్తుంది అనుకున్నావా? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు సూర్య. నా కూతురు ఉదయం నుంచి ఏమీ తినలేదు. ఇప్పుడైనా దానికి ఏమైనా పెట్టాలి. నువ్వు ఎదురుగా ఉంటే జరిగింది మళ్ళీ గుర్తుకు వచ్చి అది బాధపడుతూ మమ్మల్ని బాధ పెడుతుంది. అది నీకు ఇష్టమైతే చెప్పు, నువ్వు ఇక్కడే ఉండు, మేమే బయటికి వెళ్తాం అని సీరియస్గా అంటుంది. పద్మావతి గారి మాటలు సూర్య మనసుకి ఘాటుగా తగిలేసరికి ఏమీ మాట్లాడకుండా పద్మావతి గారి ఎదురుగా నిలబడి, నన్ను క్షమించండి అత్తయ్య, నిజమే నేను చేసింది తప్పే. ఆ తప్పు తెలుసుకొని వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు ఏం అనుకొని ఏం ప్రయోజనం? మీ కూతురు నా దగ్గరికి ఎలా వస్తుందని అడిగారు కదా, ప్రేమ మీద నమ్మకంతో చెప్పాను. మీ కూతురి మనసులో నేను తప్ప ఎవరూ లేరు. అలానే ఇకపై రారు కూడా. నాకు ఆ నమ్మకం ఉంది. అప్పటిలో ఆవేశం, కోపం, విచక్షణ మర్చిపోయి చేసిన తప్పులు ఇప్పుడు తలుచుకున్నా అవి నా మీద నాకే అసహ్యం కలిగిస్తున్నాయి.
ఇక మీకు నా మీద కోపంగా ఉండటంలో ఆశ్చర్యం లేదు. ఇప్పటికైతే వెళ్తున్నాను. అది కూడా ఇందు కోసం తన ఎదురుగా ఉండి బాధ పెట్టడం ఇష్టం లేక వెళ్తున్నాను. మళ్ళీ వస్తాను. నా భార్య కోసం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. మీరు నాకు ఏం చెప్పినా ఎలా ఆపినా సరే నేను ఆగను. ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి నేను ఇందు విషయంలో ఎంత ఖచ్చితంగా ఉన్నానో అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు. పద్మావతి గారు ఆశ్చర్యంగా వెళ్తున్న సూర్య వైపు చూస్తూ, అతని భార్య ఏంటో నాకేమీ అర్థం కావట్లేదండి. సంవత్సరంలోపు నా కూతుర్ని తన భార్యగా తన ఇంట్లో ఉంచుకుంటాను అంటున్నాడు. మన కూతురు అంత ఈజీగా సూర్యని క్షమించి అతని దగ్గరికి వెళ్తుంది అని ఎలా అనుకుంటున్నాడు? మన కూతురు పంతం పట్టుదల మనకి తెలుసు కదా. నాకెందుకో సూర్య చెప్పింది జరిగేలా అని లేదు అనిపిస్తుంది. సరే, ఇదంతా ఇప్పుడు ఎందుకు, ప్రస్తుతానికి వదిలేద్దాం అని చెప్పి ఇందు దగ్గరికి వెళ్ళి తనని తట్టి లేపుతూ ఇందు అని పిలుస్తుంది. ఇందు కళ్ళు తెరిచి ఇద్దరి వైపు చూస్తూ మళ్ళీ చుట్టూ అంతా చూస్తూ ఉంటే పద్మావతి గారు, ప్రతాప్ గారు అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకుని, ఏమైంది ఇందు, రూమ్ మొత్తం చూస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదమ్మా, నాకెందుకో సూర్య వచ్చినట్టు అనిపించింది. అంతా నా భ్రమలే. అయినా సూర్య ఎందుకు వస్తాడు, వచ్చినా నన్నెందుకు కలుస్తాడు అని చెప్పి అతని మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదని, ఇక జన్మలో కనిపించడు అని ఇందు నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ అంటుంది. పద్మావతి గారు బాధగా ఇందుకి జ్యూస్ గ్లాస్ ఇస్తూ, నువ్వు ఉదయం నుంచి ఏమీ తాగలేదు, తినలేదు. నువ్వు ఈ తాగితే కానీ మీ నాన్నగారు తాగనని పంతం పెట్టారు. మీ నాన్న ఆరోగ్యం గురించి నీకు తెలుసు కదా, ముందు నువ్వు తాగు, మీ నాన్న కూడా తాగుతారు అని ప్రతాప్ గారు వంక పెట్టి ఇందు చేత జ్యూస్ తాగిస్తారు. ప్రతాప్ గారు పద్మావతి గారు చెప్పింది అర్థం చేసుకొని ఆయన కూడా జ్యూస్ తాగేస్తారు. ఇందు గ్లాస్ పద్మావతి గారికి ఇస్తూ, అమ్మా కొంచెంసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి, నేను బాగానే ఉన్నాను, నా గురించి మీరు కంగారు పడద్దు అని నవ్వు నటిస్తూ అంటుంది. పద్మావతి గారు ఇందు తల నిమురుతూ, చూడు ఇందు, మనసులో బాధ ఎవరితోనైనా చెప్పుకుంటూనే పోతుంది అంటారు. మరి నువ్వెందుకు నీ మనసులో బాధ నీలోనే ఉంచుకొని లోలోనే కృంగిపోతున్నావు? మేము నీ తల్లిదండ్రులం ఇందు, మా దగ్గర నీ బాధ పంచుకోవటానికి కూడా ఎందుకు సంశయిస్తున్నావు? నీ బాధ విన్నాక మేం బాధపడతామని నువ్వు భయపడద్దు. కాకపోతే కొంచెం బాధపడతాం, కానీ నీ మనసులో భారం దిగి నువ్వు సంతోషంగా ఉంటే ఆ బాధ ఎంతసేపు ఉంటుంది చెప్పు. ఉదయం నుంచి నువ్వు మా ముందు సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నా నీ కళ్ళల్లో బాధ మాకు అర్థమవుతుంది అని లాలనగా అంటారు. పద్మావతి గారు అంత లాలనగా అడిగేసరికి అప్పటి వరకు తన బాధని మనసులోనే బిగబెట్టుకొని ఉంచుకున్న ఇందు ఇక బాధ ఆగకుండా కళ్ళల్లో వరద పొంగుతూ పద్మావతి గారిని గట్టిగా హత్తుకొని, నేనేం చేశానని సునీత నా విషయంలో ఇలా చేసింది అమ్మా? ఎప్పుడైనా దానిని ఒక మాట అన్నది లేదు, మరి ఎందుకు నా మీద ఇంత పగ? సరే, నా మీద మాత్రమే చూపించాలి అది, దానికి ఏదైనా ఉన్నా, కానీ నా వల్ల అన్నయ్య జీవితాన్ని కూడా నాశనం చేసింది. ఇప్పుడు అనిపిస్తుంది అసలు నేననేదాన్ని లేకపోయి ఉంటే చాలా బాగుండేది అని. అనవసరంగా ఇక్కడికి వచ్చి నా ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవాలి అనుకుని మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నాను అని ఏడుస్తూ అంటుంది. ఇందు బాధకి ప్రతాప్ గారు పద్మావతి గారికి బాధగా అనిపించి ఇద్దరు ఏడుస్తూనే ప్రతాప్ గారు ఇందు పక్కన కూర్చొని, ఈరోజు కాకపోతే రేపైనా సునీత గురించి మాకు తెలుస్తుంది ఇందు, చేసిన పాపం ఎక్కడికి పోదు, అది ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుంది. ఇలా త్వరగా బయటపడటమే మంచిదయ్యింది, లేకపోతే నా కూతురు కొడుకు ఇంకా బాధ అనుభవించేవారు. ఒక రకంగా నీ వల్ల మాకు మంచే జరిగింది. ఇవన్నీ ఆలోచించి నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెట్టకు. మీ ఇద్దరు సంతోషంగా ఉండటమే మాకు కావాల్సింది. మీరు సంతోషంగా ఉంటేనే కదా మేము హ్యాపీగా ఉండేది. ఇద్దరు జరిగిందంతా మర్చిపోయి హ్యాపీగా ఉండండి. కావాలంటే ఇప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చూసుకో, అక్కడైతే నీ మైండ్ డైవర్ట్ అవుతుంది కాబట్టి అంత బాధ అనిపించదు అని అంటారు. ఏడుస్తూనే ప్రతాప్ గారి వైపు చూస్తూ, మీలాంటి తల్లిదండ్రులు నాకు దొరకటం నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం అయి ఉంటుంది డాడీ. లేకపోతే నా వల్ల మీ కొడుకు జీవితం నాశనం అయ్యింది అని తెలిసినా కూడా ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు. ఒకసారి కూతురు అత్తారింటికి వెళ్ళిపోయాక తనతో సంబంధం ఉండదు, మాకు అవసరం లేదు అని పట్టించుకొని తల్లిదండ్రులు ఉన్న ఈ కాలంలో మీరు మాత్రం నువ్వే మాకు ముఖ్యం అంటూ నన్ను ఓదారుస్తున్నారు. నేను హ్యాపీగా ఉంటాను, మీకోసమైనా నేను జరిగింది మర్చిపోయి సంతోషంగా ఉంటాను.
మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది మీరు ఈ సంవత్సరం పాటు నా గురించి ఎంత బాధపడి ఉంటారు. ఇప్పటి నుంచి నేను అస్సలు బాధపడను డాడీ. మీరు అన్నట్టే మీ సంతోషం కోసం నేను కూడా హ్యాపీగా ఉంటాను. అలాగే రేపు ఆఫీస్కి వెళ్తాను. అలాగని అన్నయ్య జీవితం అలా అర్ధాంతరంగా ఆగిపోవటానికి నేను ఒప్పుకోను డాడీ. అన్నయ్యకి ఆ సునీతతో విడాకులు ఇప్పించి తనకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేద్దాం, ఇచ్చి మళ్ళీ పెళ్లి చేద్దాం. ఈసారి అన్నయ్య పిల్లా పాపలతో సంతోషంగా ఉండటం నేను చూడాలి. అలా ఉన్నప్పుడే నాకున్న గిల్టీ ఫీలింగ్ పోతుంది. ప్రస్తుతం ఇదే నా జీవితంలో అతిపెద్ద ఆశ. దీనికి మీరు ఒప్పుకుంటారా అని ఆశగా అడుగుతుంది. ప్రతాప్ గారు, పద్మావతి గారు ఒకరి మొహం ఒకరు చూసుకొని, నువ్వు చెప్పింది నిజమే, కానీ వివేక్ కూడా నీలాగే మొండివాడు. నువ్వు ఎలా సూర్య తప్ప మరో వాడిని నీ జీవితంలోకి రానివ్వకుండా చచ్చిపోవాలి అనుకున్నావో అలాగే వివేక్ కూడా సునీతని తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఇప్పుడు తను మీ ఇద్దరిని మోసం చేసిందని జరిగినవన్నీ వెంటనే మర్చిపోలేడు కదా. ప్రేమ అనేది అంత ఈజీగా మర్చిపోయేదే అయితే ఎంతో బాగుంటుంది. కానీ అలా జరగదు. మన మనసు ఎప్పుడు మన మాట వినదు. అది ఎప్పుడు ఎవరి వైపు ఎలా మల్లుతుందో అనేది మనకి కూడా తెలియని ఒక ఆన్సర్ లేని పుస్తకం. అప్పుడే వాడితో ఈ విషయాలన్నీ మాట్లాడదాం. నాకు ఇష్టం లేదు. కొన్ని రోజులు పోనివ్వు, తర్వాత అన్నీ వివరంగా మాట్లాడుకుందాం. వాడు కూడా బాధలోనే ఉన్నాడు కదా. అలాగే నువ్వు కూడా లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి సూర్య అయినా తను కాకుండా మరొకరిని అయినా నీ జీవితంలోకి ఆహ్వానిస్తే మాకు సంతోషమే. వివేక్ సంతోషం ఒకటే మాకు ఇంపార్టెంట్ కాదు. వివేక్ సంతోషం గురించే కాకుండా నీ సంతోషం గురించి కూడా ఆలోచించు. అలా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటావని అనుకుంటున్నాము అని చెప్పి వెళ్ళిపోతారు. సాయంత్రం వివేక్ ఆఫీస్ నుంచి కోపంగా బయటికి వెళ్ళటం చూసిన వివేక్ పిఏ పరిగెత్తుకుంటూ వివేక్ దగ్గరికి వచ్చి, సార్ సార్ కొంచెం ఆగండి, మీతో మాట్లాడాలి అని అంటుంది. వివేక్ అసహనంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ, ఏం మాట్లాడాలి అని సీరియస్గా అడుగుతాడు.
అది అది మీరు తప్పుగా అనుకోకండి సార్. మీరు వచ్చిన దగ్గర నుంచి కోపంగా ఉన్నట్టు అందరి మీద అరుస్తున్నారు, కానీ మీ మనసులో ఎంతో బాధ ఉంది అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే ఆ బాధ ఎవరితోనైనా చెప్పుకోవచ్చు కదా. ఎవరితోనో కాకపోతే నాతోనే చెప్పుకోవచ్చు కదా. నేను మీ ఫ్రెండ్ అనుకుని నాతో మీ పెయిన్ మొత్తం షేర్ చేసుకోండి. అప్పుడు మీ మనసు తేలికవుతుంది. మీరు చెప్పే ఏ విషయమైనా నేను ఎవరితోనూ చెప్పను, పింకీ ప్రామిస్ అని గొంతు మీద వేలు పెట్టి చూపించి ప్లీజ్ సార్ చెప్పండి అని అడుగుతుంది. వివేక్ రెండు చేతులు ఫోల్డ్ చేసుకుని ఆ అమ్మాయి వైపు సూటిగా చూస్తూ ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఆ అమ్మాయి అయోమయంగా వివేక్ వైపు చూస్తూ నేను ఎవరిని ఏంటి సార్, మీ పియ్యేని అని అంటుంది. నువ్వు నా కింద పనిచేసే ఎంప్లాయ్ అయ్యుండి నా పర్సనల్ గురించి నన్ను అడగటానికి నీకెంత ధైర్యం? నువ్వు నాకేమవుతావు? అసలు నీతో ఎందుకు నేను నా బాధని షేర్ చేసుకోవాలి అని కోపంగా అడుగుతాడు. ఆ అమ్మాయి నీళ్లు నములుతూ, అదే అంటే సార్, మీరు వచ్చిన దగ్గర నుంచి వర్క్ చేస్తున్నారు అనే కానీ దేని గురించో బాగా ఆలోచిస్తూ మీ బాధని కోపంగా మార్చి అందరి మీద చూపిస్తూ అరుస్తున్నారు. అలా చేస్తే మీకు స్ట్రెస్ పెరుగుతుందని అడిగాను. మీరు ఇలా ఎప్పుడూ లేరు కదా. ఒకవేళ మీ బాధ బయటకు వెళ్తే కనీసం కొంచెమైనా రిలీఫ్ దొరుకుతుందేమో అని ఏదో తోచినంత సాయం చెయ్యాలనుకుని అడిగాను. అంతేకాని మీ పర్సనల్స్ అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు సార్ అని బాధగా అంటుంది. వివేక్ ఆ అమ్మాయి వైపు విస్మయంగా చూస్తూ మనసులో, అసలు నేను దేని గురించో ఆలోచిస్తున్నానని ఈ అమ్మాయికి ఎలా అర్థమవుతుంది? నాకైతే అసలు అర్థం కావట్లేదు అనుకుంటూ తన తల విదిలించి, ఇక నువ్వు అధిక ప్రసంగం చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది. లేకపోతే రిజైన్ చేసి ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపో. నీతో నాకేం చెప్పాలని లేదు, నువ్వు చెప్పేది వినాలని అంతకన్నా లేదు. నువ్వు ఒక అమ్మాయివే, మా మనసులో ఆడుకోవటం మీకు బాగా అలవాటు కదా. అసలు అమ్మాయిల మీదే నాకు నమ్మకం లేకుండా పోయింది. మీరంతా మోసగత్తెలు, అవసరం కోసం మాత్రమే ఏదైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు అని సునీత గురించి మనసులో మెదులుతూ ఉంటే ఆ కోపం అంతా ఆ అమ్మాయి మీద చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ అమ్మాయి బాధగా వెళ్తున్న వివేక్ వైపే చూస్తూ ఉంటే ఆ అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ ఆ అమ్మాయి భుజం మీద చేయి వేసి, విన్నావు కదా, నువ్వు కొంచెం కూడా అడ్వాంటేజ్ తీసుకున్నందుకే సార్ నిన్ను ఎలా అన్నారు. ఇక నీ ప్రేమ విషయం తెలిస్తే ఖచ్చితంగా నిన్ను ఒక క్యారెక్టర్లెస్గా ట్యాగ్ ఇచ్చేసి నిన్ను జాబ్లో నుంచి తీసేసి తిరిగి నీ వైపు కనీసం కన్నెత్తి కూడా చూడరు. అందుకే చెప్తున్నాను, అర్థం చేసుకో. ఇవన్నీ మనకొద్దు. మనం ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి. ఒకవేళ మనం ఇలాంటి పెద్దవాళ్ళకి ఎదురు తిరిగితే మనకి జీవితమే లేకుండా చేస్తారు. అర్థం చేసుకో పల్లవి, పద రూమ్కి వెళ్దాం అని అంటుంది. అది కాదు హరిణి, సార్ ఈరోజు చాలా కోపంగా ఉన్నారు. నువ్వు చూసావు కదా, చిన్న తప్పు చేస్తే ఎంత ఎగిరి పడుతున్నారు. ఎవరైనా కానీ అలా అందరి మీద కోపంతో అరుస్తున్నారు అంటే వాళ్ళ మనసులో ఏదో అంతులేనంత బాధ ఉందని అర్థం. ఆ బాధ బయటికి వస్తే కానీ వాళ్ళు నార్మల్ కాలేరు. ఒకవేళ నాతో కొంచెమైనా పెయిన్ షేర్ చేసుకుంటారేమోనని ధైర్యం చేసి అడిగాను. కానీ మరీ ఇంత హార్ష్గా మాట్లాడతారు అనుకోలేదు. సరే, ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే కదా, పద రూమ్కి వెళ్దాం, అన్నయ్యకి ఫోన్ చెయ్యాలి అని అంటుంది. అవును కదా, అసలే 2-3 రోజుల నుంచి అన్నయ్యకి ఫోన్ కూడా చేయలేదు, అన్నయ్య కూడా మనకి ఫోన్ చేయలేదు. పద, నాకిప్పుడే మాట్లాడాలని ఉంది అని హడావిడి చేస్తూ ఆ ట్రాఫిక్ నుంచి పల్లవిని బయటికి తీసుకువచ్చి వాళ్ళ రూమ్కి తీసుకువెళ్తుంది. మన మనసు ఎప్పుడు ఎవరి వైపు మల్లుతుందో అనేది మనకి కూడా తెలియని ఒక ఆన్సర్ లేని పుస్తకం. అప్పుడే వాడితో ఈ విషయాలన్నీ మాట్లాడటం నాకు ఇష్టం లేదు. కొన్ని రోజులు పోనివ్వు, తర్వాత అన్నీ వివరంగా మాట్లాడుదాం. వాడు కూడా బాధలోనే ఉన్నాడు కదా. అలాగే నువ్వు కూడా లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి సూర్య అయినా తను కాకుండా మరొకరిని అయినా నీ జీవితంలోకి ఆహ్వానిస్తే మాకు సంతోషమే. వివేక్ సంతోషం ఒకటే మాకు ఇంపార్టెంట్ కాదు. వివేక్ సంతోషం గురించే కాకుండా నీ సంతోషం గురించి కూడా ఆలోచించు. అలా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటావని అనుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు. పద్మావతి గారు కూడా ఇందు వైపు చూస్తూ, మీ నాన్న చెప్పింది నిజమే ఇందు, ఒక్కసారి మీ నాన్న చెప్పిన దాని గురించి ఆలోచించు అని చెప్పి ఆమె కూడా ప్రతాప్ గారి వెనకే వెళ్తుంది.
ఇందు వాళ్ళిద్దరు వెళ్ళిన వైపే చూస్తూ, ఇంత ఈజీగా సూర్యని మర్చిపోగలిగితే అది ప్రేమ ఎందుకు అవుతుంది డాడీ? మీరు చెప్పినట్టే అది మన మనసులోకి ఎప్పుడు ఎలా ఎవరి మీద పుట్టుకొస్తుందో చెప్పలేము, కానీ దానిని జీవితాంతం మర్చిపోలేము. అలాగే నాకు ఆల్రెడీ పెళ్ళయ్యింది. భర్త ఉండగా నా జీవితంలోకి ఇంకొకరిని తీసుకురాను. అది విడాకులైనా సరే కాకపోయినా సరే జీవితాంతం ఇలాగే ఒంటరిగా ఉండిపోతాను. అయినా నేనెందుకు ఒంటరిగా ఉంటాను? మీరు నాకు తోడుగా ఉంటారు కదా. అలాగనే అన్నయ్యని జీవితాంతం ఒంటరిగా మిగిలిపోతే అదంతా నా వల్లే అన్న గిల్టీ ఫీలింగ్ కూడా తట్టుకోలేను. నా విషయంలో సూర్య చేసినట్టు అన్నయ్య విషయంలో జరగలేదు కదా. సునీత అసలు అన్నయ్యని ప్రేమించలేదు, అవసరం కోసం మాత్రమే వాడుకుంది. కానీ ఇక్కడ సూర్య నన్ను నిజంగానే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, అది నాకు తెలుసు. మధ్యలో ఏవేవో జరిగి మేము విడిపోతున్నామని సూర్య పంచిన ప్రేమని మర్చిపోలేను కదా. కానీ సునీత ఒకవేళ మారిపోయి తిరిగి అన్నయ్య జీవితంలోకి వచ్చినా తను చేసిన పనుల వల్ల సంతోషంగా ఉండలేడు అన్నయ్య. ముఖ్యంగా అసలు సునీత మారే రకమే కాదు. అందుకే అన్నయ్యకు పెళ్లి చేయాలి. అది కూడా తనని మనసారా ప్రేమించే అమ్మాయిని వెతికి జరిగిందంతా చెప్పి ఆ అమ్మాయి ఒప్పుకుంటేనే అన్నయ్యని బలవంతంగానైనా ఒప్పించి ఆ అమ్మాయితో పెళ్లి చేసి ఆ అమ్మాయిని అన్నయ్యని మార్చుకుని తన మీద ప్రేమ కలిగేలా చేసుకుంటుంది. నేను ఫిక్స్ అయిపోయాను, మీరు ఏం చెప్పినా నేను వినను అని ఫిక్స్ అయ్యి ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంది. వివేక్ కూడా ఇందు ఫ్రెష్ అయ్యి కిందికి వస్తూ ఉంటే అప్పుడే ఇంట్లోకి వస్తాడు. వివేక్ మొహం మీద నవ్వు పులుముకొని మనసులో బాధనంతా అదిమిపెట్టి ఇందు వైపు చూస్తూ, ఇప్పుడు ఎలా ఉన్నావు? బాగానే ఉన్నావు కదా? జరిగిన దాని గురించి ఆలోచిస్తూ నువ్వు బాధపడకు అని తల మీద చెయ్యి వేసి ప్రేమగా అంటాడు. వివేక్ బాధ తన కళ్ళల్లోనే అర్థమవుతూ ఉంటే ఇప్పుడు అందరి ముందు మాట్లాడి అమ్మా నాన్నల్ని కూడా బాధ పెట్టడం ఇష్టం లేక, అన్నయ్య బయటికి వెళ్దామా? నాకు బయటికి వెళ్ళాలని ఉంది. సంవత్సరం రోజులు ఒకే ఇంట్లో ఉన్నాను. ఇప్పుడే జైల్లో నుంచి విడుదల అయినట్టు అనిపిస్తుంది. అందుకే అలా సిటీ మొత్తం తిరుగుదాము, వెళ్దామా అని అడుగుతుంది. తప్పకుండా ఇందు, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను. మనం బయటికి వెళ్ళి బయటే లంచ్ కూడా చేసేసి ఈ నైట్ మొత్తం సిటీ అంతా తిరిగేసి పెళ్లి కాకముందు మనిద్దరం ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉందాం అని నవ్వుతూ చెప్పి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు.
ఇందు ప్రతాప్ గారు పద్మావతి గారి వైపు చూస్తూ, అమ్మా మేం బయటికి వెళ్తున్నాము, మా కోసం ఏమీ వండకు అని అంటుంది. పద్మావతి గారు కూడా అలా బయటికి వెళ్తే వాళ్ళ మూడ్ కూడా చేంజ్ అవుతుంది అని అనుకుని సరే అని అంటుంది. అలా వివేక్ రెడీ అయి రాగానే కార్లో ఇద్దరూ బయలుదేరుతారు. ఇద్దరూ కలిసి ముందుగా బొటానికల్ గార్డెన్లోకి వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇందు సడన్గా వివేక్తో, I'm sorry అన్నయ్య, నా వల్ల నీ జీవితం ఒంటరిగా మిగిలిపోయింది అని బాధగా అంటుంది. నువ్వు అలా అనుకోవద్దు ఇందు, అలా అనుకుంటే నా వల్లే నీ జీవితంలో ఇన్నో కష్టాలు పడ్డావని నేను అనుకోవచ్చు కదా. నేననేవాడిని సూర్యుని పరిచయం చేయకపోయి ఉంటే వాడు నీకు పరిచయం అయ్యేవాడు కాదు, నిన్ను ప్రేమించేవాడు కాదు. అలా కాకపోయినా ఒకవేళ సునీతని పెళ్లికి ముందే పూర్తిగా అబ్జర్వ్ చేసుంటే మన జీవితాలతో అది ఇంత దారుణంగా చేసేది కాదు. ఒక రకంగా నీ జీవితం ఇలా అయిపోవటానికి కారణం నేనే. నేనే సూర్యకి ఫోన్ చేసి నీ పెళ్ళి అని చెప్పకపోయి ఉంటే సూర్య వచ్చి నిన్ను పెళ్లి చేసుకునేవాడు కాదు. నీకు ఇష్టం లేని పెళ్లి ఎలాగోలా ఆపేసి అంటే నువ్వు ఇంట్లోనే ఉంటూ అందరితో హ్యాపీగా ఉండేదానివేమో అని బాధగా అంటాడు. ఇందు అప్పుడు గుర్తుకు వచ్చినట్టు, అవును అన్నయ్య, అసలు సూర్య నన్ను ఎందుకు అంత సడన్గా వచ్చి పెళ్లి చేసుకున్నాడు? పైగా నువ్వు తనతో సవాల్ చేశావంట, నేను ఏ తప్పు చేయలేదని జరిగింది తెలుసుకొని అప్పుడు నిందించమని. ఇంకా ఉదయం నువ్వు ఎలా సునీతతో నేను మాట్లాడేటప్పుడు వచ్చి అంతా విన్నావు, నాకు అంతా అయోమయంగా ఉంది అన్నయ్య, ప్లీజ్ చెప్పవా? ఈ టెన్షన్స్ అన్నీ తట్టుకోలేక ఆలోచిస్తూ నా బుర్ర పాడే పిచ్చిదాన్ని అయ్యేలా ఉన్నాను అని అడుగుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.